సువార్త ప్రకటించుటను గురించి ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు. 1, సువార్త ప్రకటన క్రైస్తవులందరికీ గొప్ప ఆజ్ఞ. మత్తయి సువార్త 28:19-20. 2, సువార్త ప్రకటన మానవులందరికీ అవసరం. ఎందుకంటే వినుట వలన విశ్వాసము, విశ్వసిస్తేనే దేవునికి ప్రార్థన చేస్తారు, విశ్వాసం ద్వారానే రక్షణ కాబట్టి. రోమా 10:14ను బట్టి రక్షణకు ప్రభువును ప్రార్థించుట అవసరం. ప్రభువును ప్రార్థించాలంటే వారికి విశ్వాసము ఉండుట అవసరం. విశ్వాసము వారికి కావాలంటే వినుట వారికి అవసరం. వినాలంటే ప్రకటించుట అవసరం. ప్రకటించాలంటే దేవుని చేత పంపబడుట అవసరం. ఆ పంపబడిన వారము మార్కు సువార్త 16:15 ప్రకారం మనమే ఆ పంపబడిన వారము సువార్తికులము. 3, సువార్త అంటే సంతోషకరమైన ఆనందకరమైన వార్త. అదేమంటే మన పాపముల కొరకు మనము శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు. మన కొరకు యేసు ప్రభు శిక్ష అనుభవించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున పునరుద్ధానుడయ్యాడు. ఈ విషయాన్ని పాప పశ్చాత్తాపంతో విశ్వసిస్తే చాలు రక్షణ లేదా పరలోక రాజ్యం. 4, దేవుడు తన ప్రజలను తన రాజ్యములోనికి తీసుకుని వెళ్ళుటకు ఉన్న మార్గము మనము ప్రకటించే సువార్తే. 5, సువార్త ప్రకటన సువార్త ప్రకటించే విశ్వాసులకు మరియు క్రైస్తవులలోని విశ్వాసులకు కూడా రక్షణ శక్తిని బలోపేతం చేసి మరింత లోతైన విశ్వాసంలోకి తీసుకుని వెళ్తుంది. 6, సువార్తను క్రైస్తవులము సంపూర్ణ విశ్వాసముతో సంపూర్ణ నిశ్చయతతో ప్రకటించాలి. 7, దేవుని వాక్యం మీద గౌరవముతో ధైర్యంగా ప్రకటించాలి. 8, ప్రార్థించి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ప్రకటించాలి. 9, ప్రకటించే మనకు వినే వారికి కూడా ఈ సమయమే చివరి సమయమేమో అనే తీవ్రతతో ప్రకటించాలి. 10, దేవుని ప్రేమ కలిగి క్రీస్తు ప్రేమను కలిగి పరిశుద్ధాత్మని సహాయముతో సువార్తను ప్రకటించాలి. సువార్త ప్రకటన మన కర్తవ్యం, మన విధి, మనకు గొప్ప ఆజ్ఞ, మన యొక్క లక్ష్యం. ఆత్మ తీవ్రతతో మనము సువార్తను ప్రకటిద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.